నమస్తే అండి, welcome to mk collections. మన ఎంకే కలెక్షన్స్లో ఎవ్రీడే కూడా న్యూ కలెక్షన్స్ అనేవి మీరు వాచ్ చేస్తూనే ఉన్నారు కదా. ఇవాళ అయితే మీకోసం బ్యూటిఫుల్ లైట్ వెయిట్ కంచిపట్టులో డిజైన్ చేసినటువంటి వెరైటీ అండి. చాలామంది అడుగుతున్నారండి ఈ లైట్ వెయిట్ కంచిపట్టులో రీస్టాక్ చేయమని చెప్పి. ప్రజెంట్ అయితే మన స్టోర్లో ఎప్పుడు కూడా మనకు 100 sarees అయితే రెడీ ఉంటుందండి. ఎందుకంటే డైలీ మనకు 3 డేస్ 4 డేస్కి స్టాక్ అనేది చేంజ్ అవుతూ ఉంటుందండి. నెంబర్ ఆఫ్ కలర్స్ అయితే ఈ పట్టు శారీస్లో అవైలబుల్లో ఉన్నాయి. వాటిలో ఉండేటువంటి కలర్ కాంబినేషన్స్ అండ్ డిజైన్స్ అయితే ఇవాళ వీడియోలో మనం చూసేద్దాం. ముందుగా mk collections YouTube channel కూడా మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని కూడా యాక్టివేట్ చేసినట్లయితే ఎవ్రీడే న్యూ కలెక్షన్స్ అనేది మీకు నోటిఫికేషన్గా వస్తుంది అండ్ ఆన్లైన్ షాపింగ్ కూడా ఈజీగా ఉంటుంది. లేదు స్టోర్ను కూడా విజిట్ చేస్తే వీటితో పాటు ఇంకా different different of colours and models అయితే చూసి పర్చేజ్ చేసుకోవచ్చు. ఇక కలెక్షన్స్ ఎలా ఉన్నాయో చూస్తూ మాట్లాడుకుందాం. ఫస్ట్ శారీ అండి, మంచి beautiful maroon red colour combination with dark navy blue colour shade అండి. కలర్ కాంబినేషన్ అయితే చాలా చాలా బ్యూటిఫుల్గా ఉంది. పైన వచ్చేటువంటి బోర్డర్ అంతా కూడా మనకి ఇలాగా ఒక 3 to 4 inches వరకు మనకి ఈ బోర్డర్ అయితే పైన వచ్చేటువంటి బోర్డర్ అండి. శారీ మిడిల్ పార్ట్ మొత్తం కూడా మనకి ఇలాగా డార్క్ మెరూన్ కలర్ కాంబినేషన్కి బుటీ అంతా కూడా మనకు ఒక టెంపుల్ స్టైల్ లాగా మనకి ఈ బుటీ అయితే ఉంటుందండి. బుటీలో వచ్చేసి మనకు హార్స్ డిజైన్ అయితే చాలా బ్యూటిఫుల్గా స్మాల్ బుటీ స్టైల్లో మనకు ఉంటుంది. శారీ లుక్ అంతా కూడా మనకు ఈ విధంగా బుటీ స్టైల్లో చాలా బాగుంటుందండి. కలర్ కాంబినేషన్ అంతా కూడా మనకి ఇలాగా dark navy blue with maroon red colour షేడ్తో శారీ ఉంటుంది. సెకండ్ వైపు వచ్చేటువంటి బోర్డర్ అంతా కూడా మనకు లెంతీ బోర్డర్ అండి. బోర్డర్ కాన్సెప్ట్ అంతా కూడా మనకి ఏంటంటే ఒక 6 to 8 inches వరకు మనకి ఈ బోర్డర్ అయితే ఉంటుంది. అండ్ వచ్చేసి మనకు పళ్ళు కాన్సెప్ట్ అంతా కూడా మనకి ఇలాగా రిచ్ పళ్ళు అయితే ఉంటుంది. 1 మీటర్ పళ్ళు ఉంటుంది. అది కూడా కాంట్రాస్ట్ మనకు డార్క్ నావీ బ్లూ కలర్ షేడ్తో ఉంటుంది. బ్లౌజ్ ఈ విధంగా ఇది కాంట్రాస్ట్ బ్లౌజ్. శారీ అయితే చాలా చాలా బ్యూటిఫుల్గా ఉందండి. మంచి bright maroon red colour shade అండి. శారీలో వచ్చేటువంటి కలర్ కాంబినేషన్స్ కూడా మనకు చాలా చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి. కలర్ కాంబినేషన్స్ కూడా ఒకసారి చూద్దాం. Next colour combination, next colour shade వచ్చేసి మనకి ఏంటంటే మంచి blue with yellow colour shade అండి.
లాస్ట్కి మధ్యలో అది యాడ్ చేయనా?
చూడండి ఎంత బాగుందో శారీ.
ఓపెన్ స్కానర్ ఓపెన్ అవ్వగానే అలాంటి ఫోర్త్ యాడ్ చేసి లాస్ట్.
శారీ అంతా కూడా మనకి ఇలాగా డార్క్ నావీ బ్లూకి విత్ సంపంగి ఎల్లో కలర్ కాంబినేషన్తో బ్యూటిఫుల్గా మొత్తం కూడా డిజైన్ తీసుకున్నాం.
రెండు
లుక్ వైజ్ అయితే ఈ విధంగా ఉంటుంది.
లాస్ట్
అండ్ వచ్చేసి మనకు మరొక బ్యూటిఫుల్ కలర్ షేడ్ అండి.
ఆగస్ట్ 19.
ఈ కలర్ కూడా చాలా చాలా క్లాసీగా ఉందండి. గ్రే కలర్ కాంబినేషన్కి విత్ పింక్ కలర్ షేడ్ అండి.
ఈ విధంగా మంచి grey with pink colour combination. Saree అంతా కూడా మనకి ఇలాగా చాలా క్లాసీగా మనకు డిజైన్ తీసుకున్నామండి. లుక్ అయితే grey with pink colour shade మొత్తం కూడా ఈ విధంగా మనకు స్మాల్ బుటీ స్టైల్లో చాలా క్లాసీగా ఉందండి. అండ్ వచ్చేసి మనకు ఇంకొక కలర్ లైట్ సీ గ్రీన్కి విత్ డార్క్ గ్రీన్ అండి. ఈ విధంగా మంచి లైట్ సీ గ్రీన్కి డార్క్ గ్రీన్ కలర్ కాంబినేషన్ చాలా బ్యూటిఫుల్గా ఉందండి. కలర్స్ పేస్టల్లో కావాలన్నా కూడా పేస్టల్ కలర్స్ అయితే అవైలబుల్లో ఉన్నాయి. లేదు మనకు డార్క్ కలర్స్ కావాలన్నా కూడా డార్క్ కలర్స్ కూడా మన దగ్గర అవైలబుల్లో ఉన్నాయండి. అండ్ వచ్చేసి మనకు next colour lavender with blue colour shade అండి. అందుకు కూడా డబల్ వార్పులో చాలా బాగున్నాయండి. కలర్ కాంబినేషన్ చాలా చాలా బాగుంది. Next colour super colour shade అండి. డార్క్ నావీ బ్లూ కలర్కి విత్ బ్లూ కలర్ షేడ్ అండి. గ్రీనిష్ బ్లూ అండి, కల్నేత షేడ్లో వస్తుంది. లుక్ అయితే ఈ విధంగా ఉంది. నెక్స్ట్ కలర్ చూసారా ఎంత బాగుందో, గ్రీన్ అండి. లైట్ పిస్తా గ్రీన్ కలర్ కాంబినేషన్కి ఈ విధంగా కల్నేత షేడ్ అండి. శారీ అంతా ఈ విధంగా ఉంటుంది. లుక్ అయితే చాలా చాలా బాగుందండి. మంచి క్లాసీ లుక్తో ఉంది శారీ అయితే. నెక్స్ట్ కలర్ గ్రేకి బ్లూ కాంబినేషన్ ఈ విధంగా వస్తుంది కలర్ కాంబినేషన్.
ఇంకొక కలర్ సంపంగి ఎల్లో కలర్ షేడ్ అండి. సంపంగి ఎల్లోకి మనకు with sea green colour shade అండి. మంచి కలర్ కాంబినేషన్ అండి, చాలా చాలా బాగుంది కలర్ కాంబినేషన్, భలే ఉందండి కలర్ కాంబినేషన్. అన్నీ కూడా డబల్ వార్ప్ అండి, ఫ్యాబ్రిక్ అంతా కూడా డబల్ వార్పు, హ్యాండ్లూమ్లో వచ్చేటువంటి వెరైటీ అండి. ప్రతి ఒక్క కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. చూడండి, ఇదైతే కొత్త కాంబినేషన్ అండి, చాలా బాగుంది శారీ. మరొక కలర్ గ్రేకి with chocolate brown colour shade అండి, ఇది కూడా చాలా బాగుంది. కలర్స్ అయితే చాలా చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయండి, మంచి కలర్ కాంబినేషన్స్. ప్రైజెస్ అంతా కూడా మనకేంటంటే ఓన్లీ 6000 రూపీస్కే ఈ బ్యూటిఫుల్ కలెక్షన్ అయితే అవైలబుల్లో ఉంది. గివ్ అవే గురించి చెప్పాను కదా, 3 పట్టు sarees అండి. ఇప్పుడు ఏవైతే పట్టు sarees చూపిస్తున్నామో వాటిల్లో, అంటే ఇవి కలర్స్ కాదండి, వాటిల్లో ఒక 3 sarees అయితే గివ్ అవే కింద ఇస్తున్నామండి. అది కూడా ఇది వచ్చేసి మనకు ఆగస్ట్లో మనకేంటంటే వరలక్ష్మి వ్రతం అయిపోయిన తర్వాత నేను ఆ sarees అనేది గివ్ అవే కింద ఇస్తానండి. ఎందుకంటే మీరు మా దగ్గర పర్చేజ్ చేసినటువంటి sarees ఏవైనా కానివ్వండి, మీరు వరలక్ష్మి వ్రతం రోజు అమ్మవారికి కట్టి మీరు ఆ ఫొటోస్ మాకు కూడా షేర్ చేసినట్లయితే వాటిలో మంచిగా ఉండేటువంటి 3 కస్టమర్స్ని మేము ఎంచుకొని వాళ్ళకు వచ్చేసి ఈ పట్టు sarees అయితే గివ్ అవే కింద ఇవ్వడం జరుగుతుందండి. అవన్నీ కూడా ఏంటంటే ఆ పట్టు sarees అవి మీకు ఆ కలర్ కాంబినేషన్స్ ఏవి ఇచ్చేటివి కూడా నేను చూపిస్తాను నెక్స్ట్ వీడియోలో. సో వ్యూవర్స్ చూసారు కదా మనకు ఇవాళ లేటెస్ట్గా ఉన్నటువంటి బ్యూటిఫుల్ లైట్ వెయిట్ కంచిపట్టు శారీ కలెక్షన్స్. ఈ కలెక్షన్స్ మీ అందరికీ తప్పకుండా నచ్చాయని కోరుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి. లేదు ఇలాంటి different different of collections and models కావాలనుకుంటే ఒకసారి mk collections స్టోర్ని విజిట్ చేస్తే వీటితో పాటు ఇంకా నెంబర్ ఆఫ్ వెరైటీస్ అనేది చూసి పర్చేజ్ చేసుకోవచ్చు. స్టోర్ యొక్క address Kothapeta Victoria Memorial metro station పక్కనే నరసింహపురి కాలనీ కమాన్ ఉంటుంది. కమాన్ లేక్ ఎంటర్ అవుతానే స్టోర్ అనేది అందుబాటులో ఉంటుంది. స్టోర్కు విజిట్ చేయలేమన్న వారికి సింగిల్ శారీ కూడా మనకు కొరియర్ ఫెసిలిటీ అవైలబుల్లో ఉందండి. స్క్రీన్ మీద మా వాట్సాప్ నెంబర్ ఉంది కదా, స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి, కొరియర్ త్రూ పర్చేజ్ చేసుకోవచ్చు. కలెక్షన్స్ ఎలా ఉన్నాయనేది కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ కూడా షేర్ చేయండి. ఇది వాళ్ళ mk collections beautiful episode. మరో లేటెస్ట్ అండ్ ట్రెండీ కలెక్షన్తో మళ్ళీ ఎపిసోడ్లో కలుద్దాం. నమస్తే.